Hi friends, welcome to my channel A to Z Anu make smarts. ఈరోజు నేను శ్రీ మహాలక్ష్మి పైన పాట. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళహారతులే ఎత్తి ఎదురేగరండి, జనులారండి నిదురించకండి. శుక్రవారపు సిరిని సేవించరండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. సిద్ధి బుద్ధుల నసగు భారతీ మూర్తి, శక్తియుక్తుల నసగు పార్వతీ మూర్తి, అష్ట సంపదల నసగు శ్రీ సతీమూర్తి, ముమ్మూర్తులకు మూలము నీవే దివ్య దీప్తి. కలలేని కన్నులకు కనిపించదండి, కల తెరుగని సతుల కరుణించునండి. శ్రీమన్మహాలక్ష్మి కోరి వచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. ముత్తైదువుల పసుపు కుంకుమల సాక్షి, పారాణి పాదాల అందియల సాక్షి, పచ్చతోరణమున్న ప్రతి ఇల్లు సాక్షి, సర్వమంగళ మెచ్చునట్టిల్లి సాక్షి. అటువంటి ఇల్లే కోవెలగయించి కొలువుండ కలిమి కాణాచి వచ్చే. శ్రీమన్మహాలక్ష్మి కోరి వచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. Thank you for watching my video. Hi friends, welcome to my channel A to Z.